Hey guys, welcome back to my channel. ఈరోజు మన వీడియో ఏంటంటే, మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసుంటారు, మనం కొత్త car తీసుకుంటున్నామండి. నేను YouTube start చేసి 2 months అయ్యింది. YouTube start చేశాక మన లైఫ్లోకి, నా లైఫ్లోకి వచ్చిన ఫస్ట్ car అనమాట. మాకు ఆల్రెడీ ఒక car ఉంది, మేము ఇప్పుడు సెకండ్ car తీసుకుంటున్నాము. అవినాష్ని అడుగుతున్నాను, నీకు ఎలా అనిపిస్తుంది, కొత్త car తీసుకుంటున్నాం కదా, చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం కదా, నీకు ఎలా అనిపిస్తుంది, ఫైనల్గా తీసేసుకుంటున్నాం అని అంటే చాలా హ్యాపీ చాలా హ్యాపీ అంటున్నారు, సరిగ్గా చెప్పట్లేదేమి. ఎందుకని అడిగానంటే, అబ్బాయిలకి కొంచెం మంచి ఎమోషనల్ బాండింగ్ ఉంటుందండి కార్స్తో. పైగా మనం ఏదైనా ఎర్న్ చేసి దాన్ని అది కొనుక్కున్నామంటే దాంతో ఇంకా బాండ్ అనేది మనకి పెరుగుద్ది అనమాట. అందుకని అడిగా అనమాట. మాకు ఆ రోజు మార్నింగే చెప్పారండి, ఇలా కార్ డెలివర్ చేస్తున్నామని. ఆ రోజు మాకు మా ఫ్రెండ్ ఎంగేజ్మెంట్ ఫంక్షన్ ఒకటి ఉంది. నేను అక్కడ ఎంగేజ్మెంట్ ఫంక్షన్కి వెళ్ళిపోయి షోరూమ్కి వచ్చేసాను. ఇది భీమవరం హోండా షోరూమ్ అనమాట. ఇంకా మనకి టైం ఉంది, 2కి అలా ముహూర్తం ఉందన్నమాట, 2కి తీసుకెళ్ళడానికి. ఇంకా పేపర్ వర్క్ అది ఉందని చెప్పి వెయిట్ చేస్తున్నాం ఇక్కడ. ఇంకా ఫైనల్గా మన కార్ అనేది మనం తీసుకుంటున్నామండి. మనకి ఒక ఇలాంటివి చూసినప్పుడే మంచి ఒక మైల్ స్టోన్ అనేది రీచ్ అయ్యాం మనం అని చెప్పి అనిపిస్తుంది కదా. ఇంకా మనం ఫైనల్గా మనం కార్ అనేది ఓపెన్ చేసేద్దాము. ఇది హోండా ఎలివేట్ అండి. హోండా ఎలివేట్ ఆటోమేటిక్ car అండి. 18 lakhs పడింది ఇది. 4 lakhs మేము పేమెంట్ చేసాము. ఇంకా 14 lakhs bank loan తీసుకున్నాము. ఎవరికైనా కార్ అనేది బిగ్ డ్రీమ్ కదండి. మాకు కూడా చాలా స్పెషల్ అనమాట. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం ఎలాగైనా తీసుకోవాలని. సెకండ్ కార్ ఎందుకు తీసుకున్నామంటే, మా యోచనతో కొంచెం లాంగ్ జర్నీ చేయడానికి మా పాత కార్ కొంచెం ఇబ్బందిగా ఉందండి. అదొక రీజన్ అయితే, ఇంకొకటి చాలా ఇయర్స్ అయింది కదా, అవినాష్ ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నారు. ఫైనల్గా నెక్స్ట్ ఇయర్కి అయితే 70K అయిపోతుందంట ఈ కారు. అందుకని ఇప్పుడే తీసేసుకున్నాము. చాలా బాగుంది. ఇలాంటివి చూసినప్పుడే అసలు మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది కదా, మన లైఫ్లోకి వస్తుందంటే మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్లా వస్తున్నట్టే కదా. ఆ కీ తీసుకుంటున్నప్పుడు చాలా ఎగ్జైట్మెంట్ అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది. మా యోచన ఆ కార్కి కావాలని అంటున్నాడు, అది ఎవర్రా బాబు అంటే వినట్లేదు అనమాట. లైఫ్లో ఇలాంటివి ఉండాలండి, అప్పుడే మన లైఫ్లో ఒక గ్రోత్ అనేది ఉంది, ఒక అచీవ్మెంట్ అని ఉన్నది అని చెప్పి అనుకొని ఇంకా మనం ముందుకే వెళ్తామన్నమాట. ఇక్కడ మనం బేసిక్ పూజ అనేది చేసేస్తున్నారు, మా అత్తయ్య గారు చేశారు పూజ అనేది. చేసి మొత్తం బేసిక్ పూజ చేసి ఇంకా స్టార్ట్ చేసేద్దామండి. ఇంకా ఇంటికి తీసుకెళ్ళిపోవాలి కదా, మన అసలైన మెంబర్ని ఇంటికి తీసుకెళ్ళాలి. ఇంకా అవినాష్ డ్రైవ్ చేస్తున్నారు అనమాట. నేనైతే అన్ని కవర్స్ పీకేస్తున్నాను. మనం ఏది కొత్త కార్ కొత్త కార్లా ఉంచాం కదా, చూస్తున్నాను అనమాట అంత డీటెయిల్గా. చాలా బాగుంది ఇంటీరియర్ అది మాత్రం చాలా బాగుందండి.
సీటింగ్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంది. ఇంకా ఇది సన్ రూఫ్ కార్ అండి. మొత్తం టోటల్ సన్ రూఫ్ కాదు, జస్ట్ ఇంకా ఫ్రంట్ పార్ట్ వరకే సన్ రూఫ్ అనమాట. అవినాష్కి ఎప్పటి నుంచో డ్రీమ్ అంటే ఇలా సన్ రూఫ్ కార్స్ తీసుకోవాలని, అలా అందుకని టోటల్ సన్ రూఫ్ కాకపోయినా కొంచెమన్నా సన్ రూఫ్ తీసుకున్నాం కదా అని చెప్పి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నాము. అందరి ఫేస్లో మీకు హ్యాపీనెస్ కనిపిస్తుంది కదా, చాలా హ్యాపీ అనమాట. ఇలా ఇంటికి తీసుకొచ్చేసాము. నెక్స్ట్ డే అవినాష్ ఏమో టెంపుల్కి తీసుకెళ్ళి పూజ చేపించేశారనమాట. ఇప్పటి నుంచి మన యూట్యూబ్ ఛానల్లో మన కొత్త కొత్త వ్లాగ్స్ వస్తాయండి, అస్సలు మిస్ అవ్వకండి. Subscribe to my channel.